Hi, welcome to Raptor Academy. నేను మీ Padam Sudhakar sir, faculty of geography, Telangana and Andhra Pradesh. ఇక డైలీ కరెంట్ అప్డేట్ జాగ్రఫీలో భాగంగా మరి ఈరోజు మీ ముందుకు వచ్చినటువంటి టాపిక్ అంతర్రాష్ట్ర పులుల తరలింపు కార్యక్రమం. అంతర్రాష్ట్ర పులుల తరలింపు కార్యక్రమం, అంతర్రాష్ట్ర పులులు తరలింపు కార్యక్రమం, పులుల తరలింపు కార్యక్రమం. ఇది 2025 డిసెంబర్ 5న ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని అనుకున్నారు. సో అంతర్రాష్ట్ర పులుల తరలింపు కార్యక్రమం 2025 డిసెంబర్ 5న ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయాలని అనుకున్నారు. ఏంటిది ఇది? భారతదేశంలో ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి, ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి పులులు తరలింపజేయడం. ఎక్కడి నుంచి? మధ్యప్రదేశ్లోని కన్వా మరియు బాంధవ్గఢ్, కన్వా మరియు మధ్యప్రదేశ్లోని Pench national park, Pench tiger reserve నుంచి, మధ్యప్రదేశ్లోని పెంచ్ టైగర్ రిజర్వ్ నుండి, పెంచ్ టైగర్ రిజర్వ్ నుండి, పెంచ్ టైగర్ రిజర్వ్ నుండి రాజస్థాన్లోని రామ్గర్ విస్దారి టైగర్ రిజర్వ్కి ఒక ఆడపులిని తరలింపచేయడం. సో ఇది అంతర్రాష్ట్ర పులుల తరలింపు కార్యక్రమం 2025 డిసెంబర్ నెలలో దీన్ని ప్రపోజల్ చేయనున్నారు. సో మధ్యప్రదేశ్లోని పెంచ్ టైగర్ రిజర్వ్ నుంచి రాజస్థాన్లోని రామ్గర్ విస్దారి టైగర్ రిజర్వ్కు ఒక ఆడపుల్ని పంపించడం. మరి ఇది మొదటిసారిగా ఏం కాదండి. ఇదివరకు ఈ అంతర్రాష్ట్ర పులుల తరలింపు కార్యక్రమం ఎప్పుడంటే 2025లోనే, 2018లోనే ప్రారంభించారు తొలిసారిగా.
2025 ప్రస్తుతంది మొదటిసారి కాదు, ఇది రెండోసారి. మరి మొదటిసారి ఎప్పుడు అంటే 2018లో. 2018లోనే ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి పులులను తరలింపచేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎక్కడ అంటే మధ్యప్రదేశ్లోని కన్వా మరియు బాంధవ్గఢ్, కన్వా బాంధవ్గఢ్ టైగర్ రిజర్వ్ల నుండి, కన్వా టైగర్ రిజర్వ్ మరియు బాంధవ్గఢ్ టైగర్ రిజర్వ్ నుండి ఒడిస్సాలోని సాత్కోసియా టైగర్ రిజర్వ్కి ఒక ఆడపులిని, ఒక మగపులిని. ఒక మగపులి పేరేమో మహావీర్, ఒక ఆడపులి పేరేమో సుందరి, ఆడపులి పేరేమో సుందరి. సో మహావీర్, సుందరి. మహావీర్ అనే మగపులి, సుందరి అనే ఆడపులి, ఈ రెండు పులులను మధ్యప్రదేశ్లోని కన్వా మరియు బాంధవ్గఢ్ టైగర్ రిజర్వ్ నుంచి ఒడిస్సాలోని సాత్కోసియా టైగర్ రిజర్వ్కి ఈ పులులను పంపించారు 2018లో. కానీ సాత్కోసియా టైగర్ రిజర్వ్లో ఆ పులులు ఉండలేకపోయాయి. సో మళ్ళీ వీటిని మధ్యప్రదేశ్లోని మళ్ళీ కాన్వా బాంధవ్గఢ్ టైగర్ రిజర్వ్కు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాయి. అందుకనే ఇది ఫెయిల్యూర్ అయిందిగా చెప్పుకోవచ్చు. అంతర్రాష్ట్ర పులుల తరలింపు కార్యక్రమం తొలిసారిగా 2018, ఇప్పుడు రెండోసారి మళ్ళోసారి ప్రయోగం చేయనున్నారు. 2025 డిసెంబర్లో మధ్యప్రదేశ్లోని పెంచ్ టైగర్ రిజర్వ్ నుండి రాజస్థాన్లోని రామ్గఢ్ విజ్దారి టైగర్ రిజర్వ్కు ఒక ఆడపులిని పంపించడం జరుగుతుంది. ఇదండి. సో కరెంట్ అప్డేట్ జాగ్రఫీతో పాటు ప్రస్తుతం జరుగుతున్నటువంటి, అంటే కంటెంట్ జాగ్రఫీతో పాటు ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలను అనుసంధానం చేస్తూ చదవాలి. ఇలా జాగ్రఫీ, పాలిటీ, ఎకనామీ ఇలా అన్ని సబ్జెక్టులను ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలతో కరెంట్ అప్డేట్తో చదవాల్సి ఉంటుంది. సో ఇక raptor academy వరంగల్. సో ఈ వరంగల్ చుట్టు ప్రాంతాల విద్యార్థులు సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్లకుండా మన వరంగల్లోనే హన్మకొండ పెట్రోల్ బంక్ చౌరస్తాలో మయూర్ ప్లాజాలో రాప్టర్ అకాడమీని నిర్వహిస్తున్నారు. సుదీర్ఘమైన అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీలచే మరియు అత్యుష్టమైన డైరెక్టర్లచే నిర్వహించబడుతున్నటువంటి సంస్థ raptor academy. మరి ఆన్లైన్ బ్యాచ్లు ప్రారంభమయ్యాయి, అలాగే ఆఫ్లైన్ బ్యాచ్లు కూడా ప్రారంభమయ్యాయి. మరి ఈ రోజు కోసమే మరి అడ్మిషన్ కోసం ఈ రోజు సంప్రదించండి. కింద వస్తున్నటువంటి స్క్రోలింగ్ నెంబర్లకి మరి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోచింగ్కి వద్దామంటే సమయము ఉండదు. సో నోటిఫికేషన్ కంటే ముందే మరి కోచింగ్ తీసుకొని మరి ప్రిపరేషన్ అనేది రెడీ అయి ఉండాలి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సమయము ఇవ్వకపోవచ్చు. అందుకనే ముందే కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అయ్యి రెడీ ఉండాలని కోరుకుంటున్నాం. మరి మరిన్ని కరెంట్ అప్డేట్ జాగ్రఫీ కోసం మరి చూస్తూనే ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు thank you, ధన్యవాదాలు.